Telangana ప్రజలకు చల్లని కబురు. తెలంగాణలోని పలు జిల్లాలో వర్షాలు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే దక్షిణ తెలంగాణ నుంచి దక్షిణ తమిళనాడు వరకు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ద్రోణి ఆవరించి ఉండడంతో పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ సూచించింది. ఈ ఉపరితల ద్రోణి మరాఠ్వాడా నుండి దక్షిణ తమిళనాడు వరకు కర్ణాటక అంతర్భాగంలో సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. దీంతో తెలంగాణ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టాయి. సోమ, మంగళవారాల్లో తెలంగాణలోని ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశమున్నట్లు అధికారులు తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అక్కడక్కడా చిరు జల్లులకు అవకాశం ఉందంటున్నారు. అక్కడక్కడా ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వివరించారు. తెలంగాణలో రానున్న నలభై ఎనిమిది గంటల్లో అక్కడక్కడ వర్షాలు పడే సూచనలున్నట్లు అధికారులు వెల్లడించారు. తెలంగాణలోని వివిధ జిల్లాల్లో సున్నా పాయింట్ ఐదు నుంచి ముప్పై ఒక్క పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వరకు వర్షాలు కురిసినట్లు అధికారులు వెల్లడించారు. నల్గొండ జిల్లాలో అత్యధికంగా ముప్పై ఒక్క పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాజన్న సిరిసిల్లలో పదహారు పాయింట్ ఎనిమిది, రంగారెడ్డిలో పదిహేను పాయింట్ ఏడు, నారాయణపేటలో పదిహేను మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లో ఈరోజు ఆకాశం మేఘావృతమై ఉంది. సాయంత్రం ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు తెలిపారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో ఖమ్మం, నల్గొండ జిల్లాలు మినహా తెలంగాణలో గత మూడు రోజుల నుంచి పగటిపూట ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయిలోనే నమోదవుతున్నాయి. రాత్రిపూట ఖమ్మం, హైదరాబాద్, మహబూబ్నగర్ జిల్లాల్లో సాధారణం కన్నా రెండు డిగ్రీలు ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో సాయంత్రంలోగా వర్షం కురిసే అవకాశం ఉందని వివరించారు. ఆదిలాబాద్, కుమ్రంభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, వికారాబాద్, కామారెడ్డిలో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.